ఓం మహాగణాధిపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఇర అయ్యా, ఇప్పుడు రేపు శ్రావణ అమావాస్య ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య పవర్ ఏమిటంటే చాలా పవర్. అమ్మవార్లకి బాగా చేసుకుంటారు, బోనాలు బాగా చేసుకుంటారు. వచ్చే ఈ ఆషాఢ అమావాస్య నాడు చాలా పర్వదినం అని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక్కడ. ఎందుకంటే బోనాల పండగ ఆ రోజు ఇంకా విపరీతంగా చక్కగా అన్ని గుళ్ళల్లోనూ, అన్ని అమ్మవారి గుళ్ళల్లోనూ, ఊళ్ళల్లో అవుతే ఆంధ్ర ఆంధ్ర అవుతే గ్రామ దేవతలకి చక్కగా వాళ్ళు అక్కడ రకరకాల ఉపవాసాలతో ఉండి ఆడవాళ్ళు తెల్లవారుజామునే లేచి పసుపు కుంకాలు ఇచ్చుకుని చక్కగా స్నానాలు చేసి వాళ్ళు విధి విధానాలు పాటించి తెల్లవారుజాము నుంచి ముత్తైదులంతా ఇల్లు వాకలు శుభ్రాలు చేసుకుని వాకట్లో ముగ్గు పెట్టుకుని వారంతా ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే ఆ రోజు ఉదయం అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు పానకం చలివిడి పానకం చలివిడి చక్కగా ఇలాగా రకరకాల బ్రాహ్మిన్స్ అవుతాయి, నాన్ బ్రాహ్మిన్స్ కోళ్ళు మేకలు వేసుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఆ అమ్మవారు ఆషాఢ మాసం అంతా అమ్మవారు ప్రసిద్ధి. ఇక్కడ బోనాలు ప్రతి ఆదివారం చక్కగా బోనాలు చక్కగా ఆ పెరుగు అన్నం, చక్కెర పొంగలి పొంగలి కుండల్లో చక్కగా పెట్టుకుని ఆ కుండ మీద వేప వేప కొమ్మలు పెట్టుకుని చక్కగా నెత్తిమీద పెట్టుకుని చక్కగా బ్యాండ్ మేళాలతో అమ్మవారి గుళ్ళకెళ్ళి ఆ అమ్మవారికి చక్కగా బోనం సమర్పించి చక్కగా విధి విధానాలతో పద్ధతులతో చక్కగా యథావిధిగా చేస్తారని చెప్పడానికి అక్కడ ఉంది. అయ్యా, ఈ ఆషాఢ మాసం ప్రసిద్ధి అంతా అమ్మవార్ల ప్రసిద్ధి అని చెప్పడానికి ఉంది. ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య నాడు చాలా గొప్పగా పర్వదినం అని చెప్పాలి. ఈ ఆషాఢ అమావాస్య అంటేనే అమ్మవార్లకి ఊళ్ళల్లో గ్రామ దేవతలు ఉంటారు. నూకాలమ్మ తల్లి, సత్యమ్మ తల్లి, వనూనమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ఇలాగ రకరకాల మైసమ్మ, పోచమ్మ, సమ్మక్క, సారక్కలు ఇలాంటి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి అమావాస్య నాడు రేపు ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య గురువారం నాడు అందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ తగిన విధి విధి విధానాలతో ఆ పర్వదినం నాడు అమ్మ గుళ్ళంపటి వెళ్ళి ఈ కుండలు నెత్తిమీద పెట్టుకుని ఈ పలహారాలు అవి ఇవి అన్ని రకాలుగా చేసుకుంటూ ఆడవాళ్ళంతా చక్కగా అమ్మవారి గుడికెళ్ళి పసుపు కుంకాలు సమర్పించి చీర జాకెట్లు సమర్పించుకుని చక్కగా విధి విధానాలతో ఎంతో బాగా చేస్తారు. అందుకని ఈ అమావాస్య పర్వదినం అంత గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే రేపు వచ్చే ఎనిమిదో తారీఖు ఆగస్టు ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం. ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా ముత్తైదులను పిలుచుకోవడం. మంగళవారం అవుతే శ్రావణ మంగళవారం నాడు చేసేది ఏమిటంటే సాయంకాలం వెళ్ళి ముత్తైదులను పిలుచుకుని శనగలు, పళ్ళు, తాంబూలం అలాగే అన్ని పెట్టుకుని ముత్తైదులకు పసుపు రాసి, కాళ్ళకు పసుపు రాసి, గంధం పెట్టి, బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆనమాయితే శ్రావణ మాసం అంతా. శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు చేయవలసిన పండగ ఏమిటయ్యా అంటే తెల్లవారుజామునే లేవడం, చక్కగా విధే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, దయ దేవుడి మందిరం శుభ్రం చేసుకోవడం. ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన పని ఏమిటయ్యా అంటే కలిసి స్థాపన చేసుకోవాలి. ఉదయం ఉదయం కలిసి స్థాపన చేసుకుని చక్కగా ఒక పీట వేసి, దేవుడి మందిరంలో పీట వేసి, ఆ పీట మీద పద్మం వేసి, ముగ్గు ముగ్గుతో పద్మం వేసి, వరిపిండి కానీ ముగ్గు కానీ పద్మం వేసి, ఆ పద్మం మీద కలశ కలశం పెట్టుకుని ఆ కలశంలో ఇన్ని నీళ్లు, పసుపు నీళ్లు వేసి ఒక రూపాయి కాని వేసి దాని మీద మామిడి కొమ్మలు పెట్టి, ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి, ఆ కొబ్బరికాయ మీద పైన కలశం ఎర్రని గుడ్డ చుట్టి చక్కగా కలశం మీద పెట్టి ఓ పువ్వు, చామంతి పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా ముత్తైదులను పిలుచుకుని వరలక్ష్మి వ్రతం విధి విధానం ఏ విధంగా చేయాలి అంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం. పసుపు పసుపు గణపతి, హరిద్రా గణపతిని ఫస్ట్, హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు. ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పెట్టి ఆ బియ్యం చక్కగా ఆ ఫస్ట్ వినాయకుడి సంకల్పం చెప్పుకోవడం, వినాయకుడి నామాలు చదువుకోవడం, తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం, ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడశ షోడశోపచారాలతో సహా చేసుకుంటూ అంద పూజ అయిన వెంటనే హారతలు, నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు, పులిహార, క్షీరాన్నం, రకరకాలు పిండి వంటలు ఏమైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఎన్నో విధాలుగా వరలక్ష్మి వ్రతం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసేందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం, ఎంతో పర్వదినం ఇది. ఈ పర్వదినం అంటే ఏమిటయ్యా అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ ముత్తైదులు పిలుచుకుని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు, శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి స్తోమత ఉన్న వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు, లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు, ఎర్ర జాకెట్ పీసు, పసుపు కుంకుమ, గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి, గంధం రాసి, బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయనం ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ ప ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారయ్యా అంటే దీనికి కారణం పార్వతీదేవి. ఈ పార్వతీదేవి అప్పుడు ఆ ఆ మహాతల్లి శ్రవణ శుక్రవారాలు, శ్రవణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక, ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది. ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ముత్తైదులు అందరినీ పిలిచి చక్కగా వరలక్ష్మి వ్రతం కథ విధి విధానాలు అందరికీ విన్నవించి తర్వాత ఇలాగే పాదాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు శనగల వాయినం ఇచ్చి స్తోమ ఆవిడ భోజనాలు కూడా పెట్టి ఎంతో మంది సత్కరించి ఆ ముత్తైదులు అందరి చేత ఆశీర్వదింది. అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా హిందూ ధర్మం సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ల పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు. దీ దీనివల్ల ముత్తైదువులుగా భర్తల కోసం, పిల్లల కోసం, ఇంట్లో ఆయురారోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి, ఆ వరల వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం, ఇంటి క్షేమం కోసం, ఇంట్లో ఆరోగ్యాల కోసం, పిల్లలు చదువుల కోసం, అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమమైంది. అలాగే రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి వస్తుంది. పదహారో తారీఖు కృష్ణాష్టమి నాడు ఆ మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి. మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు, కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు. అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ఈ కృష్ణాష్టమి విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే పండగ ఇది, పగల చేసే పండగ కాదు. రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలుగా ఉట్టి ఉట్టిలు కట్టడానికి చక్కటికి పైన కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వేళ్లాడ తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ళ మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకుని అక్కడ ఆ రాత్రి ఏడు ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు దాకా చక్కగా ఈ కృష్ణాష్టమి ఉత్సవ మహోత్సవం ఎంతో బాగా చేస్తారు. ఈ కృష్ణాష్టమి అంటేనే పర్వదినం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పరమాత్మకు ఉట్టి కొట్టడం, ఆయనకి వెన్నంటే మహా ఇష్టం. ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్ని బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసినా ఇస్కాన్ టెంపుల్లో కలకల్లాడుతూ ఈ పండగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేయ చేస్తారు. దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం, చక్కగా కోలాటాలు చూడడం, చక్కగా సంబరాలు చూడడం, అనేక విధాలుగా కృష్ణాష్టమి అంటేనే ఎంతో పవిత్రమైన పండగ అని చెప్పడానికి ఆయన మహానుభావుడు. ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు, లయకారకుడైన దేనికైనా దశావతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ పరమాత్మ చేసేది ఇంత అంతా కాదు, ఒక్క అవతారం కాదు అయింది, ఎన్నో అవతారాలు, దశావతారాలు ఎత్తుతాడు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏది వచ్చినా ఆయన సంహరించడానికి కూడా ఉగ్రనరసింహుడు అవుతాడు. అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులను చూసి, అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు. అనేక రకాలుగా ఎన్నో ఇబ్బ ఈ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలా మంది భక్తులు, అనేక లక్షల మంది, కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ పండగ చేసుకుంటారు. ఈ పర్వదినం నాడు చేసేది పదహారు కృష్ణాష్టమి నాడు చాలా ఉత్తమమైన పండగని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి. ఈ తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది, పార్వతీదేవి దగ్గర నుంచి. ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ సుభద్రాదేవికి దగ్గరికి వెళ్ళి రాఖీ పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలికి తా తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలంలో అన్ని పళ్ళు కాయలు ఇచ్చి రక్షాబంధనం కట్టి. రక్షాబంధనం అంటే దాని అర్థం ఏమిటంటే అన్నా చెల్లెళ్ళ బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం. ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం. ఈ ఇంత అంత అని కాదు అక్కడ చెప్పడానికి. ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అభయహస్తం, అక్క చెల్లి నేను ఉన్నా నీకు, నాకు రక్షాబంధనం కట్టావు కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను, ఈ ఇది తీసుకుని నాకు చక్కటి భోజనం పెట్టి నీకు నేను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో పవిత్రత. అక్కడ అన్నా చెల్లెళ్ళే కట్టుకోవాలని లేదు, ఫ్రెండ్షిప్లో కూడా ఫ్రెండ్షిప్లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్న అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బుల రూపాయన అవ్వచ్చు, చక్కగా లేదా లేదా బట్టల రూపాయన అవ్వచ్చు, ఆ అమ్మాయికి కానుక ఇస్తారు. అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకి స్వీట్ ఏదో ఇచ్చి ఆ రక్షాబంధం కట్టించుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. ఒక అన్నా చెల్లెళ్ళే కట్టుకోవాలని లేదు ఎక్కడ. ఆప్యాయత, అభిమానం, బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది. ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. దానివల్ల ఆప్యాయత, బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది. రాఖీ పండుగ అంటేనే అంత పవిత్రత. ఇంకోటి జంధ్యాల పౌర్ణమి కూడా ఆ రోజే. బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణవులు అనగా, వైశ్యాస అనగా, ఎవరైనా చారీలు అనగా ఆ వేళ యజ్ఞోపవేతం, నూతన యజ్ఞోపవేతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించి పాత యజ్ఞోపేతం ఉండగా కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే జంధ్యాల పౌర్ణమి అంటారు, దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు, అన్నా చెల్లెళ్ళ బంధం అంటారు. అనేక రకాలుగా ఆ పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు. చ చక్కగా ఈ పండగలు. అలాగే ఇంకా ఈ ఇరవై ఏడో తారీఖు ఈ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండుగ కూడా వస్తుంది. ప్రప్రథమంగా వినాయకుడు అంటేనే దేశవ్యాప్తంగా వినాయకుని కొనవల్ల పండగ లేదు, శుభకార్యం లేదు. వినాయక మొట్టమొదటిసారిగా ఏ శుభకార్యం చేసినా ఏం చేసినా వినాయకుడిని ఆరాధించాకే, చక్కగా హరిద్రా గణపతిని ఆరాధించాకే వినాయక వినాయకుడు లేని పండగ కానీ పెళ్ళిళ్ళు కానీ ఉపనయనాలు కానీ ఏ శుభకార్యం చేయడానికి ఆస్కారం లేదు. అలాగే వినాయకుడు మొట్టమొదటి గా కొలిచేది వినాయకుడు. అలాగే ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి పండుగ వస్తుంది ఈ నెల. ఆ వినాయక చవితి నాడు యథావిధిగా పొద్దున్నే తల స్నానాలు చేసి పట్టు వస్త్రాలు కానీ లేకపోతే మామూలు ఉతికిన వస్త్రాలు కానీ ధరించి వినాయకుడు విగ్రహాలు తెచ్చుకుని చక్కగా స్థాపించి ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు బయట మందిరాలు మండపాలు లక్ష రకాలు చేసుకుంటారు. అదే మన ఇళ్లలో చేయవలసిన సాంప్రదాయం మట్టి గణపతి, కలర్ గణపతులు అవి ఇవి తేకూడదు. మట్టి గణపతి ఎంతో ఇంత ఇంత హైట్లో ఉన్న తెచ్చుకోవడం, పొద్దున్నే విధి విధానంగా అన్ని రకాల పత్తులు, పువ్వులు, మారేడు దళాలు, అన్ని రకాల గన్నేరు పత్రులు, రకరకాల పత్రులు అన్ని తీసుకుని పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు అన్ని దగ్గర పెట్టుకోవడం, అక్కడ మండపం ఏర్పాటు చేసుకోవడం, ఆ మండపం మీద బియ్యం పోయడం, ఆ తెల్లని వస్త్రం పరిచి ఆ తెల్లని వస్త్రం మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద చక్కగా వినాయకుడిని స్థాపించి పసుపు కుంకుమ బొట్టు పెట్టి ఇంకా సంకల్పం మొదలుపెట్టి హరిద్రా గణపతి చేయాలి. పసుపు పసుపుతో చేసిన హరిద్రా గణపతి తామలపాకులో పెట్టి ఆ వినాయకుడి దగ్గర పెట్టి ముందు ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని వినాయకుడికి చక్కగా ఆ నామాలన్నీ చదువుకుని నూట ఎనిమిది నామాలు చదివి వినాయకుడి కథ చెప్పుకుని ఆ కథ చెప్పుకున్నాక అక్షతలు ఇంటిలో పది వేసుకుని ఆయనకి నివేదన ఏమిటయ్యా అంటే గరికతో చేసి బెల్లం ముక్క అక్కడ పెట్టి అసలైన ప్రీతి అయింది ఉండ్రాళ్ళు. ఆ ఉండ్రాళ్ళు నివేదన, ఉండ్రాళ్ళు చేసి చక్కగా ఇంటిలో పాది ప్రసాదం లాస్ట్ కథ విన్నాక అన్ని అయిపోయాక అక్షతలు వేసి ఈ ఇంట్లో అందరూ ఉండ్రాళ్ళు ప్రసాదం తీసుకోవడం. చక్కగా ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తే వాళ్ళకు కూడా, ఇంటి పక్క వాళ్ళకి కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ ఆ ఉండ్రాళ్ళు నివేదన, ఆ ప్రసాదం ఇవ్వడం వల్ల కూడా ఎంతో అవి ఏ విఘ్నాల్లో లేకుండా ఉంటాయి. అలాగే చంద్రుడిని చూడకూడదు సాయంకాలం, నీలాప నిందలు పడతారని సామెత ఉంది. ఆ నీలాప నిందలు పడకూడదంటే మనం వినాయక చవితి నాడు ఆ కథ విని ఆ కథ అక్షతలు నెత్తిమి వేసుకోవడం వల్ల ఏదైనా పొరపాటు జరిగినా ఏ విఘ్నం లేకుండా ఆ ఇంటికి అన్ని శుభాలు చేస్తాడని వినాయక చవితి పర్వదినం అనేక రకాలుగా ఏ రకంగా అన్ని రకాలుగా ఆ నామాలు చేసుకుని ఆయన్ని కొలవడానికి వినాయక చవితి పర్వదినం ఆడ మగ సా సామెత లేదు, అందరూ చక్కగా తెల్లవారుజామున లేవడం, శుభ్రతగా తయారవడం, శుభ్రమైన బట్టలు కట్టుకోవడం, పిండి వంటలు నచ్చిన పిండి వంటలు చేసుకోవడం. ఫస్ట్ ఉండ్రాళ్ళు, గరిక, బెల్లం ఆయనకి ఇంపార్టెంట్. దాంతో ఆయనకి షోడశోపచారాలతో చక్కగా సాంప్రదాయంగా ఆ వినాయక చవితి ఇంటిల్లిపాది చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ విన్నపిస్తున్నాను. ఇది ఇకపోతే mithuna rashi. mithuna rashi కూడా మార్చి ముప్పై నుంచి రాశి ప్రకారంగా చూస్తే అక్కడ వచ్చే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మార్చి దాకా రాశి ప్రకారంగా బాగుంది. కాకపోతే అక్కడ వచ్చింది ఏమిటంటే మొన్న మే పద్నాలుగో తారీఖు రాత్రి మిథున రాశిలో గురువు వచ్చాడు. ఆ గురువు వలన కొన్ని ఇబ్బందులు వస్తాయి వాళ్ళకి. దశ బాగున్నప్పటికీ, దశ బాగుందనుకోండి గురువు ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. అందులో ఈ మధ్య ఇప్పుడు చెప్పాలంటే అందులో బుధరవులు ప్రవేశించారు ఈ మధ్యకాలంలో. ఈ గురువు నీచంలో పడ్డాడు కాబట్టి అది కొంత తగ్గుముఖం పడుతూ మిథున రాశి ఫలితాలు కూడా మిశ్రమ ఫలితాలు, మరి రాజయోగం చెప్పడానికి లేదు. మిథున రాశి వాళ్ళు కూడా ఎవరినయ్యా అంటే బాగా ఆరాధించేది, చక్కటి ఫలితాలు ఇచ్చేది వినాయకుడు. ఆ వినాయకుడిని ఆరాధించడం వల్ల ప్రతి బుధవారం గరిక గడ్డి, గరిక బెల్లం ఆ వినాయకుడికి ఇంట్లోనే మన పట్టణం దగ్గర చక్కగా చిన్న విగ్రహం ఇంత బొమ్మ పెట్టుకుని ప్రతి బుధవారం నాడు వినాయకుడిని వాళ్ళు కొలవడం వలన ఆ గరిక బెల్లం అక్కడ పెట్టి ఆ నామాలు పదకొండు నామాలు చదువుకుని చక్కగా వినాయకుడిని ఆరాధించడం వలన వాళ్ళకు కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. అలా అని చెప్పేసి మిథున రాశి వాళ్ళందరికీ బాగుంటుంది అని చెప్పడానికి లేదు. ఎలాగా ఆరుద్ర నక్షత్రం mithuna rashi, మృగశిర నక్షత్రం mithuna rashi, ఇలాగా ఇలాంటి వాళ్ళందరూ ఏంటంటే కొంతమందికి రావు మహా శని మహాదశ నడుస్తుంది వయసును బట్టి. యాభై దాకా, యాభై దాటిన వాళ్ళందరికీ మిథున రాశి వాళ్ళకి టాప్ పొజిషన్, యాభై లోపు ఉన్న వాళ్ళందరికీ శని మహాదశ ఉంటుంది అక్కడ. ఆ శని మహాదశలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయినప్పటికీ రాశి బలం బాగుంది, బాగున్నప్పటికీ ఈ శని మహాదశ నడిచే వాళ్ళు ప్రతి శనివారం శనేశ్వరుని ఆరాధించడం, నవగ్రహాలను బాగా ఆరాధించడం, శనివారం శనివారం ఆంజనేయ స్వామికి బాగా ఆరాధించడం, సింధూరం బొట్టు పెట్టుకోవడం, ప్రతి శని త్రయోదశికి వాళ్ళు కూడా తైలాభిషేకం చక్కగా వెళ్ళి నాసికా త్రింబకం కానీ రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్న మందపల్లిలో శనేశ్వర అభిషేకం చేయించుకోవడం కానీ శని కంట్రోల్ అవుతూ ఉంటాడు. అదే శని లేకుండా బుధ మహాదశ, గురు మహాదశ ఇలా జరుగుతూ ఉంటాయి. What top పొజిషన్లో ఉంటారని చెప్పడానికి ఆస్కారం. అంతేకాని ఈ మిథున రాశి అంతా బాగుంటుంది ఇంకా వాళ్ళకి ఏం లేదండి పట్టిందల్లా బంగారం చెప్పడానికి ఉండదు. అది ప్రజలు అర్థం చేసుకుని ఈ చెప్పి కొంచెం శ్రద్ధగా విని మీరు విని మీ ఏజ్ను బట్టి అక్కడ జరుగుతున్న దశను బట్టి జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ ఈ మిథున రాశి వాళ్ళకి ఇంకోటి ఉంది. ఇక్కడ వ్యాపారాలు చేసేటప్పుడు జాయింట్ వ్యాపారం కలిసి రాదు వీళ్ళకి. ఎందుకంటే ఇండిపెండెంట్గా చేయాలి. ఇండిపెండెంట్గా చేస్తే ఎన్నో రకాలు వాళ్ళల్లో మినిస్టర్లు అయ్యి వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు ఉన్నారు, పొలిటికల్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరూ సూపర్ సక్సెస్ అవుతారు. కాకపోతే ఇప్పుడు ఎప్ప ఎప్పుడు దాకా ఈ మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలయ్యా అంటే రేపు ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది దాకా కొంచెం కొన్ని జాగ్రత్తలు పాటించక తప్పదు. అలాగే వీళ్ళు చేసేది ఏమిటంటే ప్రతి బుధవారం కొన్ని బుధవారాలు పెసలు ఆకుపచ్చ బట్టలో ఓ కేజీ పావు పెసలు గుడికి వెళ్ళి ఓ బ్రాహ్మడికి దానం ఇచ్చి తగిన దక్షిణ ఇచ్చి అలా చేసుకోవడం వల్ల కూడా ఈ మిథున రాశిలోనే ఇంకో ఫలితం ఉంది. లేని పేద పిల్లలకి పుస్తకాలు పెన్నులు పంచిపెట్టడం, ఎల్లో కలర్ అంటే స్వీట్లు స్వీట్లు పంచిపెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా, గొడుగు చెప్పులు దానాలు ఇవ్వడం వల్ల కూడా వీళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ శని శని ఎన్నడు శని జరిగి వాళ్ళు కూడా గొడుగు చెప్పులు దానం ఇవ్వడం వల్ల శని నాడు ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే mithuna rashi వాళ్ళు చాలా చక్కటి ఫలితాలు పొందడానికి వినాయకుడిని ఆరాధించడం, వినాయకుడి పాదాలు పట్టుకోవడం, ప్రతి బుధవారం వినాయకుడి గుడికి వెళ్ళడం, గరిక బెల్లం ఇచ్చి అక్కడ అర్చన చేయించుకోవడం, యథావిధిగా దానాలు ధర్మాలు చేయడం వల్ల ఉన్నవాళ్ళు అయితే పేదలకి అన్నదానం చేయొచ్చు. లేని వా అంతా లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే చక్కగా కాస్తో కూస్తో ఓ పెన్నలు విద్యార్థులు పుస్తకాలు కొనిచ్చి వాళ్ళకి అలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా వీళ్ళకి జాతక బలం, జాతకంలో ఉన్న గ్రహబాధలు పోయి ఎంతో చక్కగా ఉంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఈ మీ mithuna rashi వాళ్ళు పాటించవలసిన జాగ్రత్తలు పాటించి చేయవలసిన దానాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఎంతో బాగుంటారని చెప్పడానికి బాగుంది. ఇకపోతే ఇప్పుడు దేశకాల పరిస్థితి ఎలాగ ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి. ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు, యాక్సిడెంట్లు, ప్రతిదీ నీటి గండాలు, యాత్రలకు వెడితే యాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం, ఎక్కడ చూసినా వరదలు, వర్షాలు విపరీతంగా ఉన్నాయి, సునామీలు ఉన్నాయి, నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి. ఈ ఎందుకయ్యా అంటే రాహుకేతుల దోషం పడింది, షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ బాగా ప్రపంచవ్యాప్తంగా. అలాగే ఆడవాళ్ళకి గండాలు ఎక్కువ ఉన్నాయి. ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు, రేప్ కేసులు, వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి మూ ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవ్వడం, మూడు నాలుగు ముచ్చటి ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది. ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు. ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి. ఎవరయ్యా అంటే దుర్గమ్మ వారిని పట్టుకోండి. దుర్గమ్మ వారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం, నిమ్మకాయ డిప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం, ముత్తైదువులు ఉంటే ప్రతి మంగళవారం జాకెట్ పీసో ముత్తైదు ఓపికంటే చీర జాకెట్ పెట్టడం, ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను. ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతోంది. పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో. ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ రా రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు. పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు. ఏ స్టేట్లో చూడండి, ఎక్కడ చూడండి, ఈ రాజకీయ నాయకులు స్వార్థపరులు అయిపోయారు. వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడమే, ప్రజా పరిపాలన చేయట్లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన ఫండ్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ మంచి చెడ్లు కనుక్కోవడం కానీ, ఇళ్ళంపటి వెళ్ళి ఎలా ఉంది, కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ ఫండ్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు ఎక్కడ చూసినా.
ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ చండాలంగా ఉంది పరిపాలన, తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు. ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరంలో. కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్లకు వెళ్ళేది కనపడుతోంది కొన్ని చోట్ల, కొన్ని స్టేట్లో. ఏ కొంతమంది ముఖ్యమంత్రులు, ఇద్దరు ముఖ్యమంత్రులు లీడింగ్ మంత్రులకి ప్రాణగండం ఉంది, వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా ఆ అనారోగ్యంగా ఆయనది వృశ్చిక రాశి అను అనురాధ నక్షత్రం రాహు మహాదశలో ఉన్నారు. వారు తగిన అవుతే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహ బాధలు ఉండవు. అలాగే భద్రతా దళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి, వారు అతి జాగ్రత్త పాటించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నాయి, వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి, వారు కూడా జాగ్రత్తలు పాటించాలి. అందుకని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు. అలాగే సినిమా ప్రపంచం అంతా అట్టర్ ఫ్లాప్. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు. సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాలవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, హీరోయిన్స్కి అతి కష్టాలు. ఇంక హీరోయిన్స్ ఉన్నారు, అతి కష్టాలు భరించాలి. వీళ్ళకు కూడా దినదినగండం నూరేళ్ల ఇష్యూ. సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి. హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి, ఈ హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి, వారికి కూడా జైళ్ళకి వెళ్ళాడు. ఈ డ్రగ్స్ విషయంలో కానీ వేటిల్లో కానీ ఎందులో అయినా కొంచెం ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం, జైలు పాలు అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా చాలా మంది మంత్రులు జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి. కిడ్నాపింగ్లు ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, ఆ ఇలాగే దొంగతనాల కేసులు ఉంటాయి, వీళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి. ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి వెళ్ళేది కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఆడవాళ్ళంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి. మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పడడం, వివాహాలు మూడు ముచ్చట్లలోనే విడాకులు తీసేసుకోవడం, లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళయిన భర్త ప్రియుడు ఇంకొకడు, ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించేయడానికి, లేకపోతే ప్రియుడిని చంపించేయడానికి ఇనేక రకాల ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా. మీకోసం మీ మంచి కోరి చెప్తున్నాను, అర్థం చేసుకుని నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను. అర్థం చేసుకోండి, నన్ను తిట్టుకోకండి, మీ మంచి కోరి చెప్తున్నాను. కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి. మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి. మాకు అక్క చెల్లెలతో సమానం, తల్లులతో సమానం అని విన్నవించుకుంటున్నా.